అపెక్స్ స్కూల్ వ్యవస్థాపకులు క్రీస్తు మందాడ మందాడు రెడ్డి జయంతిని పురస్కరించుకొని ఒంగోలు పట్టణంలో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు స్థానిక సుజాత నగర్ లోని అపెక్స్ స్కూల్ ఆవరణలో అపెక్స్ స్కూల్ మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ వైద్యశాల సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఉచిత వైద్య శిబిరం హాస్పిటల్ వైద్యులు పాల్గొని వైద్య సేవలు అందించారు ముందుగా క్రీస్తు శేషులు మందాడ శ్రీనివాసు రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు అనంతరం పలువురు మాట్లాడుతూ అపెక్స్ విద్యా సంస్థలను స్థాపించి ఎంతో మంది విద్యార్థులను ఉత్తమ విద్యార్థులను తీర్చిదిద్దిన వ్యక్తి మందాడ శ్రీనివాసు రెడ్డి అని కొనియాడారు ఆయన జయంతిని పురస్కరించుకుని ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు ఈ కార్యక్రమంలో మెడిక్యూర్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ పి శ్రీనాథ్ డాక్టర్ కె శ్రీధర్ బాబు కె జోస్న డాక్టర్ కె రవళి అపెక్స్ స్కూల్ కరస్పాండెంట్ శివ కోటరెడ్డి శివారెడ్డి బాషా అజయ్ తదితరులు పాల్గొన్నారు అనంతరం వైద్య పరీక్షలు పొందిన వారికి ఉచితంగా మందులను పంపిణీ చేశారు మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ ఎంఎస్ రెడ్డి మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ఈరోజు ఘనంగా ఎపెక్స్ హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది ఈ వైద్య శిబిరం ఎపెక్స్ హై స్కూల్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఫౌండర్ చైర్మన్ కీర్తిశేషులు శ్రీ మండాలి శ్రీనివాసరెడ్డి గారి జయంతి ఐదవ తారీఖున ఉంది సో ఆయన గుర్తుగా ఈ మెగా వైద్య శిబిరాన్ని అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు ఇక్కడికి మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ చైర్మన్ శ్రీ డాక్టర్ శ్రీనాథ్ గారు ఆర్దో అలాగే శ్రీ డాక్టర్ శ్రీధర్బాబు గారు కార్డియో అలాగే శ్రీ డాక్టర్ రవళి మేడం గారు గైనకాలజీ అలాగే మరో డాక్టర్ శ్రీ జ్యోష్ణ మేడం గారు గైనకాలజీ అదేవిధంగా పిల్లల వైద్య నిపుణులు అయినటువంటి సుస్మిత మేడం గారు అలాగే ఆప్తమాలజీ మానస మేడం గారు అలాగే ఇంకా ఫిజియోథెరపీ ఇలా అలాగే సత్యుష మేడం హోమియోపతి డాక్టర్స్ అందరూ కూడా మెగా వైద్య శిబిరానికి విచ్చేసి అలాగే ఈరోజు విరివిగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు అలాగే మిత్రులు శ్రేయాభిలాషులు అందరూ కూడా ఎక్కువ మంది ఈ మెగా వైద్య శిబిరాన్ని వినియోగించుకొని జయప్రదం చేయడానికి ఇక్కడికి విచ్చేసి ఉన్నారు సుమారు ఐదు వందల పైన పేరెంట్స్ రావడం జరిగింది ఈ వైద్య శిబిరాన్ని వినియోగించుకోవడానికి అదేవిధంగా ఈ మల్టీ మన మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రీసెంట్గా డాక్టర్స్ శ్రీనాథ్ గారు అలాగే శ్రీధర్బాబు గారు ఆధ్వర్యంలో రామ్నగర్ నాలుగవ లైన్లో హాస్పిటల్ని ఓపెనింగ్ చేయడం జరిగింది సో హాస్పిటల్ని మేము రీసెంట్గా విజిట్ చేశాం చాలా అద్భుతంగా హాస్పిటల్ని కన్స్ట్రక్ట్ చేయించారు అన్ని రకాల సౌకర్యాలు పేషెంట్స్కి అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది అంతేకాకుండా వీళ్ళిద్దరు కూడా చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తులు ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అనే కార్యక్రమంతో అంటే ఆ ఆ నినాదంతో ముందుకు వెళ్తున్నారు పేషెంట్స్ని నాకు తెలిసి అంటే నేను శ్రీనాథ్ గారిని విజిట్ చేసినప్పుడు నేను కూడా ఆయన పేషెంట్ని నాకు సర్జరీ చేశారు ఏసీఎల్ టీయర్ కట్ అయితే సో చాలా అద్భుతంగా నైంటీ పర్సెంట్ అతని ట్రీట్మెంట్ తోటి అతని మాటలు అంటే ముఖ్యంగా డాక్టర్స్కి ఉండాల్సిన లక్ష్యం లక్షణం ఏంటంటే పేషెంట్ని సగం భయం భయం భయంతో ఉంటారు అలాంటి భయాన్ని నాకు హండ్రెడ్ పర్సెంట్ భయాన్ని ఆయన మాటలతోటి ఆయన చెప్పిన ధైర్యం అనేది నేను ఎప్పుడు కూడా మర్చిపోలేను నిజంగా అంటే డాక్టర్స్ దైవంతో సమానం అంటారు ఈ ఇలాంటి డాక్టర్స్ని చూస్తే ఆ పదం నిజమని నాకు అనిపించింది సో అలాంటి మెడిక్యూర్ మల్టీ సూపర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ బాగా అభివృద్ధి చెంది రాష్ట్ర స్థాయిలోనే ప్రత్యేక గుర్తింపు పొందాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను అదేవిధంగా వారికి మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మేనేజ్మెంట్కి అందరికీ కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈరోజు మల్లాడు రెడ్డి గారి జయంతి సందర్భంగా అపెక్స్ స్కూల్ నందు ఈ మెడిక్యూర్ హాస్ మెడిక్యూర్ హాస్పిటల్ అండ్ రవి తల్లి హాస్పిటల్ అండ్ సర్వా హాస్పిటల్ ముగ్గురు సంయుక్తంగా ఒక మెగా వైద్య శిబిరాన్ని ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది ఈ స్కూల్లో ఈ మెగా వైద్య శిబిరాన్ని కండక్ట్ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు ఈ ఎఫెక్స్ స్కూల్ కరస్పాండెంట్ గారిన శివకోటి రెడ్డి గారికి మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇక్కడికి వచ్చాక అర్థమైంది ఈ ఎఫెక్స్ స్కూల్ యొక్క పిల్లల యొక్క క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ నిజంగా సార్ మీకు మా కార్డేజ్ సార్ టెస్ట్ చేసినప్పుడు సిపిఆర్ అనే పదం కూడా మాకు తెలియదు అలాంటిది మీ హాస్పిల్ ఇప్పటి నుంచే అనిపిస్తుంది క్వాలిటీ అఫ్యుకేషన్ చాలా బాగుందండి ఈ స్కూల్ స్టార్ట్ చేయడము చాలా చిన్న స్కూల్గా స్టార్ట్ చేసి మూడు బ్రాంచ్లు అంటే ఇప్పుడు ఇస్లాంపేట ఇక్కడ చిమ్ముకుతి ఇక్కడ ఒంగోలు స సమతానగర్లో మూడు బ్రాంచులు సుజాత నగర్లో మూడు బ్రాంచ్లు పెట్టి ఆ స్థాయికి ఎదిగ దిగారు ఇంకా ముందు ముందు కూడా మీరు ఇంకా మంచి పొజిషన్ మంచి పొజిషన్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సో ఈ మె ఈ మెగా క్యాంప్లో కార్డియాలజీ ఆర్థోపెడిక్ జాయిన్ కౌజీ బీడియాపిక్స్ అండ్ ఆక్టమాలజీ ఫిజియోథెరపీ అండ్ హోమియోథెరపీకి ఈ డిపార్ట్మెంట్ యొక్క సేవన అందించడం జరిగింది సో ఈ అవకాశం ఇచ్చినందుకు సర్స్పాండెంట్ గారి శివకోర్ రెడ్డి గారికి వారి యొక్క మిగతా యాజమాన్యా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరికీ నమస్కారం ఈరోజు జనవరి మూడో తారీఖు శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారి మెడికేట్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మరియు ఎక్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఇద్దరి ఆధ్వర్యంలో సంయుక్త ఆధ్వర్యంలో ఇవాళ మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించబడుతుంది ఈ క్యాంప్కి రెడ్డి గారు మమ్మల్ని ఆహ్వానించడం మమ్మల్ని దీనిలో ఒక భాగం చేసినందుకు ధన్యవాదాలండి ఇంకొకటి మెడికల్ క్యాంప్ సందర్భంగా ఇక్కడ అటెండ్ అయిన వాళ్ళందరికీ మన మెడికల్ హాస్పిటల్ తరఫున ఓపీ ఇంకా వేరే ఇన్వెస్టిగేషన్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ తీస్తున్నట్టుగా మన డైరెక్టర్స్ అనౌన్స్ చేశారు ఈ సందర్భంగా అందువల్ల ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని నమస్కారం అండి ఇవాళ జన్ జనవరి మూడో తారీఖు ఈ స్కూల్లో ఈ ఎంఎం రెడ్డి గారి జయంతి సందర్భంగా మెడిక్యూర్ హాస్పిటల్ వాళ్ళు ఎఫెక్ స్కూల్ వాళ్ళు నిర్వహిస్తున్న ఈ క్యాంప్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది ఇలాంటి హెల్త్ క్యాంప్లు అనేవి చాలా అవసరం హెల్త్ అవేర్నెస్ కోసం ఎస్పెషలీ ఇలా స్కూల్స్లో కండక్ట్ చేయడం వల్ల ఇప్పుడు పిల్లలు ఆరోగ్యంగా ఉండే పిల్లలే రేపు ఆరోగ్యంగా ఉండే అడల్ట్స్ అవుతారు కాబట్టి ఇలాంటి స్కూల్స్లో కండక్ట్ చేయడం అండ్ దీనిలో పేరెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేయడం ఇంకా మెడిక్యూర్ హాస్పిటల్స్ వాళ్ళు ఫ్రీ ఓపీ కండక్ట్ చేయడం ఇక్కడి నుంచి వచ్చే వాళ్ళకు కూడా నెక్స్ట్ ఫ్రీ ఓపీ చూడడం ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టిగేషన్స్లో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇవ్వడం ఇవన్నీ చాలా మంచి విషయం సో ఇది అందరూ బాగా యూటిలైజ్ చేసుకోవాలనుకుంటున్నారు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎఫెక్ట్ స్కూల్ వాళ్ళకి మెడిక్యూర్ హాస్పిటల్ వాళ్ళకి థ్యాంక్ యూ ఎడ్యుకేషన్ స్కూల్ మెడిక్యూర్ హాస్పిటల్ మరియు అపెక్స్ స్కూల్ మెగా హెల్త్ క్యాంప్ ఈరోజు నిర్వహించడం మెడిక్యూర్ హాస్పిటల్ నుంచి ఫస్ట్ హెల్త్ అవేర్నెస్ క్యాంప్ ఈరోజే స్టార్ట్ చేయడం జరిగింది అది అపెక్స్ స్కూల్తో స్టార్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది ఒక నేటి స్టూడెంట్స్ నీ యొక్క బాధ్యత యుద్ధంగా మంచి పౌరుల్గా తీర్చి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి తీర్చిదిద్దు తీసుకున్న టెక్ స్కూల్ యాజమానికి కంగ్రాచులేషన్స్ చెప్తూ అండ్ ఈ మెగా ఉచిత క్యాంప్ అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు థ్యాంక్ యూ సో ఎక్కడ స్కూల్లో స్కూల్లో స్టూడెంట్స్ ఇక్కడ మన మెడికల్ హాస్పిటల్లో కార్డియాలజీ డిపార్ట్మెంట్లో సర్వీసెస్ ఆల్జియోగ్రామ్స్ స్టెంటింగ్ అవి తర్వాత ఫేస్ మేకర్నే విషయం తర్వాత పిల్లలకి చిన్న పిల్లలకి పుట్టక వచ్చిన సమస్యలు అంటే రంధ్రాలు అట్లా అంటారు ఓఎస్డి విఎస్డి అలా ప్రాబ్లమ్స్ అట్లా ఉన్న ఉన్న వాటికి కూడా ట్రీట్మెంట్ అనేది మనం ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము అదేవిధంగా ఆరోస్ సర్జరీస్ టీసీ సర్జరీస్ ஸ் ட ட்ராமா சோ தைக்கிட்டெடுக்க நார்மல் டெலிவரிஸ் சோ வேண்ட் ஆபரேஷன்ஸ்மெர்ஸ் இங்கே ரிலேட்ட ஆடக சம்பந்துலர் பீரிட்ஸ் ப்ளீடிங் பிராப்ளம்ஸ் ஏதன்னா கூட மனம் ஹை க்வாலி ட்ரீட்மெண்ட் சோ பேரெண்ட்ஸ் தரேன் டேட்டு மிஸ் அவியர் மிஸ் டேட் ஹெல்ப் கேம்ப் அது ஆகும் சோ அதுக்கோசம் நீ அந்த